ఎడారిలో సెలయేర్లు జనవరి నాలుగవ తారీఖు. యేసు నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుష్యుడు యేసుతో యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము యాభై వచనం. ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగు వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఏదైనా విషయాన్ని ఖచ్చితంగా ప్రార్థన చేయవలసి వచ్చినప్పుడు దేవుడి మీద నమ్మకం కుదిరేదాకా ప్రార్థించాలి. జవాబు ఇచ్చినందుకు దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పగలిగేంత వరకు ప్రార్థించాలి. జవాబు ఇంకా ప్రత్యక్షం కాకపోతే అది అవుతుందా లేదా అన్న అపనమ్మకం నీలో ఉన్నట్టుగా ప్రార్థించకూడదు. ఇది జరిగేలా లేదు, జరిగేలా చెయ్యి ప్రభువా అని ప్రార్థించకూడదన్నమాట. అలాంటి ప్రార్థన ఏమీ సహాయం చేయదు సరికదా, అడ్డుబండ అయి కూర్చుంటుంది. ఇలాంటి ప్రార్థన నువ్వు చేసినప్పుడు నీకు ఉన్న కాస్తో కూస్తో విశ్వాసం కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది. ఇలాంటి ప్రార్థన అనే ప్రేరణ ఖచ్చితంగా సైతాను నుండి వచ్చినదే. అవసరమైన విషయాన్ని మరొకసారి దేవుని ఎదుట విజ్ఞప్తి చేయటంలో తప్పులేదు. అయితే ఆ ప్రార్థనలో విశ్వాసం ఉట్టిపడుతూ ఉండాలి. విశ్వాసం ఆవిరైపోయేదాకా ప్రార్థించవద్దు. జవాబు కోసం కనిపెడుతున్నాను, నీ మీద నమ్మకంతో ఉన్నాను, నీలో నుండి రాబోతున్న ఆ జవాబు కొరకు వందనాలు అంటూ ప్రార్థించాలి. జవాబు వస్తుందని తెలిసి దానికోసం స్తోత్రాలు చెల్లించడం కన్నా గొప్ప విశ్వాసం వేరే లేదు. విశ్వాసాన్ని తుడిచిపెట్టే దీర్ఘ ప్రార్థనలు దేవుని వాగ్దానాలను తృణీకరించడమే కాక మన హృదయాలలో అవును అంటూ మెల్లగా వినిపించే ఆయన స్వరం కూడా నొక్కేస్తాయి. ఇలాంటి ప్రార్థనలు హృదయంలోని అల్లకల్లోలాన్ని తెలియజేస్తాయి. అల్లకల్లోలానికి కారణం జవాబు రాదన్న అపనమ్మకమే. విశ్వాసులమైన మనము, విశ్వాసము అన్న ఉన్న మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం. విశ్వాసాన్ని ఇంకిపోజేసే ప్రార్థన ఎలా వస్తుందంటే, దేవుని వాగ్దానం గురించి పట్టుకోకుండా మనం అడిగిన విషయం ఎంత అసాధ్యమైనదో అన్న దాని మీద మనం దాని మీద మనసు లగ్నం చేసినప్పుడు వస్తుంది. అబ్రహాము తన శరీరం మృతతుల్యమైనట్టు భావించెను, కానీ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక రోమ పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల ఆధారం. విశ్వాసాన్ని వాడిపోయేలా చేసే ప్రార్థనలు మనం చేయకుండా ఉండేలా జాగ్రత్త పడదాం. విశ్వాసం అన్నది ఒక ఆలోచన కాదు, ఒక దృశ్యము కాదు, ఒక వివేచన కాదు. దేవుడి మాటను ఉన్నదున్నట్టుగా నమ్మడమే. ఆందోళన ఎప్పుడు మొలకెత్తుతుందో విశ్వాసం అప్పుడే వాడిపోతుంది. నిజమైన విశ్వాసం పుట్టడమే ఆందోళనకి స్వ స్వస్తి. అన్నీ చక్కగా అమరుతూ ఉంటే నువ్వు విశ్వాసాన్ని ఎప్పుడూ నేర్చుకోలేవు. నిశ్శబ్దమైన వేళల్లో దేవుడు తన వాగ్దానాలను మనకిస్తాడు. గంభీరమైన కృపగల మాటలతో మనతో తన నిబంధనను స్థాపిస్తాడు. ఇక వెనక్కి తగ్గి ఆ మాటల్లో ఎంతవరకు మనకి నమ్మకం ఉన్నది కనిపెడతాడు. ఆ తరువాత శోధకుడిని మన దగ్గరికి వచ్చేందుకు అనుమతిస్తాడు. మనకి సంభవించేవన్నీ దేవుని మాటలకి వ్యతిరేకంగానే జరుగుతున్నట్టు కనిపిస్తాయి. ఆ సమయంలో విశ్వాసానికి పట్టాభిషేకం జరుగుతుంది, నమ్మకం గెలుస్తుంది. ఇప్పుడైతే మనం చెలరేగే తుఫానులో మన సాటి వాళ్ళంతా భయంతో వణికిపోతున్న వేళ జయోత్సాహంతో కేక పెట్టాలి. దేవుడు చెప్పినట్టే చివరికి జరుగుతుంది. నేను ఆయన్ని నమ్ముతున్నాను. దినకరుడు జీవించినంతకాలం, నక్షత్రాలు ప్రకాశించినంతకాలం మరణములోనూ మనుగడలోనూ విశ్వసించండి. ఆయన జ్ఞాన హస్తాలే మనల్ని నడిపిస్తాయి. చీకటి దారైన దివ్య సంకల్పపు దివ్యలు వెలుగుతూ ఉంటాయి. Amen. Thank you. Please.